ప్రభుత్వాలు ఈరోజు మహిళలపై రక్షణ కల్పించట్లేదు. ఈరోజు ప్రాణాలు కాపాడే డాక్టర్ల మీద ఈరోజు అత్యాచారం జరిగిందంటే ఈ దేశం సిగ్గుపడవలసిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలపై అనేక దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఎన్నో చట్టాలు చేస్తామని చెప్పేసి ఒక పక్కలెళ్ళి చెప్తూ ఉన్నారు ఈ ఈ ప్రభుత్వాలు. కానీ ఆ చట్టాలు చుట్టాలకే పరిమితం అవుతున్నాయి. మహిళల్ని కాపాడే దిశగా ఆ చట్టాలు లేవు. అందుకని ఈరోజు ఈరోజు మహిళలే కాదు, చాలా ఇంతకు ముందు అనేక ఘటనలు జరిగాయి. అనేక ఘటనలు జరిగినప్పుడు కూడా ఎన్నో తీవ్రమైన ఖండనలు జరిపాము. ప్రభుత్వాలకి వినతులు ఇవ్వడం, అర్జీలు ఇవ్వడం, కోర్టు వరకు తీసుకెళ్ళినా సరే కూడా ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలపై జరుగుతున్న దాడులకి ఏమాత్రం కూడా పట్టి పట్టినట్టు ఉండడము చాలా దారుణమనేసి ఈరోజు మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇంకోసారి మహిళలు ఈ దేశాన్ని మహిళలే గొప్ప అని చెప్తున్నాయి. ఒక పక్క ఈ దేశం బాగుపడాలంటే మహిళలే కారణం మా అని చెప్పేసి మహిళా సాధికారత అని చెప్పేసి ఇంకో పక్క ప్రభుత్వాలు గొప్పలు చెప్తూ ఉన్నాయి. కానీ ఈరోజు ఆ మహిళలు చూస్తే ఎక్కడికక్కడ ఆరేళ్ళ పాప నుంచి అరవై ఏళ్ళు ఆ ముసలి వాళ్ళ మీద కూడా ఈరోజు అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. పని ప్రదేశాల్లో వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు కూడా కనిపించట్లేదు. పని ప్రదేశాల్లో ఎటువంటి వాళ్ళకి దీన్ని కూడా చేయట్లేదు. అందుకని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే ఆలోచన చేయాలి. ఈరోజు ఈ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు టీడీపీ ప్రభుత్వం వచ్చినా సరే, లే కూటమి ప్రభుత్వం అయినా సరే, లేదంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అయినా సరే సమగ్రంగా మహిళల మహిళల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో దీనికి పాల్పడితే పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు అల్లు మహాలక్ష్మి, సిఐటి జిల్లా ఉపాధ్యక్షురాలు.
హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి, అలాగే పని ప్రదేశాల్లో వైద్య సిబ్బందికి సమగ్ర రక్షణ చట్టం తీసుకురావాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు వైద్య విద్యార్థినితో ముప్పై ఆరు గంటల పాటు విధులు నిర్వహింపజేస్తూ కనీసం మహిళలు ఉండడానికి, తలదాచుకోవడానికి ఓ రెస్ట్ రూమ్ కూడా లేకుండా సెమినార్ హాల్లో నిద్రిస్తున్నటువంటి ఆమెను మొత్తం మొత్తం సామూహిక అత్యాచారం చేసి హత్య చేయడం, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం సాధారణ మృతిగా మొదట బయటకు వెల్లడించడం, దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత అలాగే సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న తర్వాతనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అది హత్యగా బయటికి పెట్టడం జరిగింది. ఈరోజు మమతా బెనర్జీ ప్రభుత్వం దోషులను వెనకేసుకొస్తుంది. ఈరోజు సుప్రీంకోర్టు రోజువారీ తన ప్రతి నివేదిక ఇవ్వాలని చెప్పి చెప్తే తప్ప ప్రభుత్వం స్పందించలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు వైద్య సిబ్బందికి ఏ రకమైన రక్షణ కల్పించకపోతే వాళ్ళు ప్రజలకి ఏ రకంగా సేవలు అందిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే ఈ మెడికల్ విద్యార్థి అత్యాచారానికి, హత్యకి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు వైద్య సిబ్బందికి రక్షణకి సమగ్ర రక్షణ రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కోల్కతా ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో జరిగిన దుర్మార్గమైన ఘటనని సాహితీ స్రవంతి తరఫున ఖండిస్తున్నాం. ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా కఠినంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించాలి. అందుకు అనుగుణమైన చట్టాలని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ సుప్రీంకోర్టు, కలకత్తా హైకోర్టు జోక్యం చేసుకుంటే తప్ప వాస్తవాలు వెలుగు చూసే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా అక్కడ జరుగుతున్న అకృత్యాల్ని, అసాంఘిక కార్యకలాపాలని, అవయవాల మార్పిడుల్ని, అవయవాల ఎగుమతుల్ని, హ్యూమన్ ట్రాఫికింగ్ని ప్రోత్సహిస్తోంది. అవి ఎక్కడ బయటకు వస్తాయని ఇవాళ ఈ డాక్టర్ హత్య జరిగిందనేది అది జగమెరిగిన సత్యం. ఇవాళ వాస్తవాల్ని ప్రజలందరికీ విచారణ రూపంలో సిబిఐ ద్వారా వెల్లడి చేయాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టే నివేదిక అడిగింది. ఆ నివేదికని ప్రజల ముందు బహిర్గతం చేయాలి. ఏం జరిగిందో ప్రజలకు తెలియాలి. ఇలాంటి అకృత్యాలు మళ్ళీ జరగకుండా కఠినమైన నిబంధనలు రూపొందించాలి. ముప్పై ఆరు గంటల డ్యూటీ ఏమిటండి ట్రైనీ డాక్టర్కి? ఇది అన్యాయం కాదా? ఆమెకి రెస్ట్ రూమ్ కూడా లేదు. అక్కడ పనిచేస్తున్న మహిళా సిబ్బందికి రెస్ట్ రూమ్ లేకుండా సెమినార్ హాల్లో పడుకోవాల్సిన దుస్థితి ఎందుకు కలిగింది? సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయలేదు? సాక్ష్యాధారాలను ఎందుకు నాశనం చేయాలని ప్రయత్నం చేశారు? తృణమూల్ కాంగ్రెస్ గూండాలు ఎందుకు ఆ హాస్పిటల్ మీద దాడి చేశారు? పోలీసులు ఏం చేస్తున్నారు? కమిషనర్ ఆఫ్ పోలీస్ ఏం చేస్తున్నాడు? ఆ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్కి ఎందుకు వెంటనే బదిలీ చేసి ఇంకో పెద్ద హాస్పిటల్కి ఎందుకు ప్రమోషన్ కల్పించినట్టుగా చేశారు? వీటి వెనకాతల తృణమూల్ కాంగ్రెస్ మాఫియా హస్తం ఉంది. అందుకని దీన్ని సమగ్ర విచారణ జరిపి దోషులు ఎవరెవరవుతున్నారు, సామూహిక అత్యాచారం జరిగింది, ఒకరిని పట్టుకుని వాడే చేశాడని చెప్పి చెప్పడం అనేది తప్పుదారి పట్టించడం. అసలు అత్యాచార ఘటన ఒకటైతే అత్యాచారం వెనకాతల అసలు రహస్యాలు ఇంకా చాలా ఉన్నాయి. అక్కడ జరుగుతున్న అకృత్యాలు వాటన్నిటిని కూడా వెలికి తీసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా వైద్య వృత్తిని, వైద్యుల్ని, ముఖ్యంగా మహిళా వైద్యుల్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణమైన పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు అన్ని ఆసుపత్రుల్లో దేశవ్యాప్తంగా చేయాలి. దానికి అవసరమైన మాన్యువల్ని రూపొంది రూపొందించాలి. ఆ ఆ చెక్ లిస్టు ప్రకారమే అక్కడ వైద్య వృత్తి అనే దాన్ని పర్యవేక్షణ ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
దోషులను వెనకేసుకొస్తున్న మమతా బెనర్జీ ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. దోషులను వెనకేసుకొస్తున్న మమతా బెనర్జీ రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. మెడికల్ విద్యార్థుల అత్యాచార హత్య చేసిన నిందితులు కఠినంగా శిక్షించాలి. వైద్యులకు సమగ్ర రక్షణ చట్టం తీసుకురావాలి. వైద్యులకు సమగ్ర రక్షణ చట్టం తీసుకురావాలి. వైద్య సిబ్బంది పని ప్రజల రక్షణకు సమగ్ర చట్టం తీసుకురావాలి. మెడికల్ విద్యార్థులు అత్యాచార హత్య చేసిన నిందితులు కఠినంగా శిక్షించాలి.
దుండగులకు ప- వెనకేసుకొస్తున్న మమతా బెనర్జీ ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. దుండగులు వెనకేసుకొస్తున్న మమతా బెనర్జీ ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. వైద్యులకు రక్షణ కల్పించే విధంగా సమగ్ర రక్షణ చట్టం వెంటనే తీసుకురావాలి. మహిళలపై అఘాయిత్యకు పాల్పడడం సిగ్గో సిగ్గు. మహిళా వైద్య విద్యార్థులపై అఘాయిత్యానికి పాల్పడడం సిగ్గో సిగ్గు. మహిళల రక్షణ సమగ్ర చట్టం తీసుకుని రావాలి. కలకత్తాలో మెడికల్ విద్యార్థిపై అత్యాచారానికి పాల్పడిన దోషులు కఠినంగా శిక్షించాలి. కలకత్తాలో మెడికల్ విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడిన దోషులు కఠినంగా శిక్షించాలి. దోషులను వెనకేసుకొస్తున్న మమతా బెనర్జీ దుర్మార్గం నశించాలి. దోషులను వెనకేసుకున్న మమతా బెనర్జీ ప్రభుత్వ దుర్మార్గం నశించాలి. కేంద్ర ప్రభుత్వం వైద్యులకు రక్షణ కల్పించే చట్టం చేయాలి. Yes, yes.